టాలీవుడ్ ముద్దుగుమ్మ కీర్తి సురేష్ క్రేజు ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ బ్యూటీ అగ్ర హీరోల సరసన నటించి తెలుగు ప్రేక్షకుల మనసులో చెరగని ముద్ర వేసుకుంది. టాలీవుడ్ సీనియర్ హీరో అయిన రజనీకాంత్, చిరంజీవి సినిమాలో కూడా నటించింది. అంతేకాకుండా ఈ బ్యూటీ ఇటీవల బాలీవుడ్లోకి అడుగుపెట్టింది. సినిమాల విషయం పక్కన పెడితే కీర్తి సురేష్ రీసెంట్గా ప్రియుడు యాంటోనీతో ఏడడుగుల బంధంలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. వీరు హిందూ, క్రిస్టియన్ రెండు పద్ధతుల్లో వివాహం చేసుకున్నారు. కీర్తి సురేష్ వివాహం అయ్యాక చాలా రోజుల వరకు మెడలో తాళిబొట్టుతో కనిపించి నెటిజన్ల వద్ద ప్రశంసలు అందుకుంది. భర్త యాంటోనీతో అదిరిపోయే ఫోటోషూట్లు కూడా చేస్తూ అభిమానులతో పంచుకుంది. తాజాగా Keerthy Suresh and Antony black and black డ్రెస్సులు ధరించి స్టన్నింగ్ ఫోటోలకు పోజులు ఇచ్చారు. అలాగే కీర్తి సురేష్ అండ్ ఆంటోనీ పంచుకున్న పోస్టులకు ఓ క్యాప్షన్ కూడా రాసుకొచ్చారు. మేము మా హృదయాలు ఒకటయ్యాక డ్యాన్స్ చేశాం అని డ్యాన్స్ చేసిన ఫోటోలను ఫ్యాన్స్తో పంచుకుంది. ప్రస్తుతం ఫోటోలు సోషల్ మీడియాలో ఆకట్టుకుంటున్నాయి. అయితే కీర్తి సురేష్ ఈ మధ్య బట్టల సైజు మరీ తగ్గించి హాట్ టాపిక్ అవుతుందిగా అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఏది ఏమైనా కీర్తి ఫోటోలు మాత్రం నెట్టింట తెగ హల్చల్ చేస్తున్నాయి.